శ్రీవారి ట్రస్టుకు విరాళాలిచ్చే భక్తులకు సౌకర్యాల కోత విధించే ఆలోచనలో ఉంది టీటీడీ. ఇప్పటివరకు అమల్లో ఉన్న విధానాలు మార్పులు చేసేందుకు కసరత్తు చేస్తుంది. ఇంతకీ టీటీడీ ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది? Let's watch.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల శ్రీవారికి హుండీ ద్వారా ఏటా పదహారు వందల కోట్లు కానుకలు అందుతుండగా టన్ను వరకు బంగారం, పది టన్నుల వరకు వెండి కానుకల రూపంలో వస్తోంది. ఇక ఆస్తులు కూడా పెద్ద ఎత్తునే స్వామివారికి సమర్పిస్తారు. ఇలా ఇప్పటి వరకు శ్రీవారికి పది రాష్ట్రాలలో ఎనభై వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. మరోవైపు హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా టీటీడీ పదకొండు ట్రస్టులు నిర్వహిస్తోంది. ఇందులో ప్రధానంగా శ్రీవాణి ట్రస్ట్, అన్నప్రసాదం ట్రస్టుకి భక్తుల నుంచి భారీగా విరాళాలు అందుతున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించిన శ్రీవాణి ట్రస్టుకు రోజుకు కోటిన్నర వరకు విరాళాలు రాగా దాని నిధులు రెండు వేల నాలుగు వందల కోట్లు దాటేసింది. అన్నప్రసాదం ట్రస్ట్ ప్రారంభించి నలభై సంవత్సరాలు అవుతుండగా ఇప్పటి వరకు రెండు వేల మూడు వందల కోట్లు విరాళంగా అందించారు భక్తులు. ఇలా విరాళాలు ఇచ్చే భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు కల్పిస్తోంది టీటీడీ. ప్రధానంగా తొంభై తొమ్మిది వేల వరకు విరాళాలు ఇచ్చిన భక్తులకు ఎటువంటి సౌకర్యాలు ఉండవు. లక్ష నుంచి ఐదు లక్షల వరకు ఇచ్చేవారికి ఏడాదికి ఒకసారి ఐదుగురికి సుపదం ద్వారా దర్శనానికి అనుమతిస్తుంది. వసతి గది కేటాయింపుతో పాటు ఆరు చిన్న లడ్డూలు, కండువా, జాకెట్టు అందజేస్తారు. ఐదు నుంచి పది లక్షలు ఇచ్చేవారికి ఏడాదికి మూడు సార్లు సుపదం నుంచి దర్శనానికి అనుమతించడంతో పాటు వసతి ఏర్పాట్లు ఉంటాయి. ఇక పది నుంచి ఇరవై ఐదు లక్షలు విరాళంగా అందించిన వారికి వీఐపీ బ్రేక్ దర్శనం ఉంటుంది. అలాగే యాభై గ్రాముల వెండి డాలర్ కూడా బహుమానంగా ఇస్తారు. అదే ఇరవై ఐదు నుంచి యాభై లక్షలు విరాళం ఇస్తే వీఐపీ బ్రేక్తో పాటు సుప్రభాత సేవా భాగ్యం కూడా ఉంటుంది. అలాగే ఐదు గ్రాముల బంగారం డాలర్తో పాటు యాభై గ్రాముల వెండి డాలర్ను బహుమానంగా ఇస్తారు. ఇక యాభై నుంచి డెబ్బై ఐదు లక్షలు, ఆపై కోటి రూపాయలు విరాళంగా అందించిన భక్తులకు మరిన్ని సదుపాయాలు అందిస్తారు. వేద పరిరక్షణ ట్రస్ట్కి కోటి రూపాయల పైగా విరాళం అందిస్తే శ్రీనివాస మంగాపురంలో సర్వకామప్రద లక్ష్మీ శ్రీనివాస మహాయాగాన్ని నిర్వహిస్తారు. మరోవైపు శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి మాత్రం పదివేల రూపాయలు విరాళంగా అందిస్తే వారికి ఎలాంటి సిఫార్సు లేఖ లేకుండానే వీఐపీ బ్రేక్ దర్శనం టికెట్ను కేటాయిస్తారు. అయితే డోనర్ల సంఖ్య నానాటికి పెరిగిపోతూ ఉండడంతో ముందు ముందు సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉందని భావిస్తోంది టీటీడీ. అందువల్ల వారికిచ్చే అవకాశాల్లో కోత విధించే అంశాన్ని పరిశీలిస్తోంది. దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకోనుంది.